నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me. Andhra Pradesh ప్రభుత్వము నూతనంగా ఉచిత ఇసుక విధానాన్ని తీసుకొచ్చింది. ఇది మంచిదా చెడ్డదా అంటే పెట్టినటువంటి విధానంలో మనము ప్రశ్నించట్లేదు. కొన్ని కొన్ని ర్యాంపుల దగ్గర ఎక్కువ రేటు పెట్టారు, కొన్ని కొన్ని ర్యాంపుల దగ్గర తక్కువ రేటు పెట్టారు. ప్రధానంగా ఎక్కడంటే ఆగనంపూడి ఇసుక డిపో దగ్గర టన్నుకి 1394 రూపాయలు పెట్టారు. అలాగే గబ్బాడ నర్సీపట్నం ఇసుక డిపో దగ్గర 1225 రూపాయలు పెట్టారు. కొన్ని కొన్ని డిపోల దగ్గర 200, 300, 400 వేరే వేరే రేట్లు పెట్టారు. ఒక ప్రభుత్వం మారినప్పుడల్లా ఇసుక విధానం మారుతూ ఉంటాయి, మనం కాదను. కాకపోతే ప్రజల్లో మీడియా మేధావులు ఎలా ఉన్నారంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మనకి ఇష్టమైన వారు అధికారంలో ఉన్నప్పుడు ఇసుక విధానాన్ని తీసుకొస్తే అది మంచిదైనా ఖచ్చితంగా విమర్శించాలి. మనకి ఇష్టమైన వారు అధికారంలో ఉంటే వారు ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి ఇసుక విధానం తీసుకొచ్చినా అది కరెక్ట్ అని సపోర్ట్ చేసేస్తుంటాయి. ఇది ప్రస్తుత ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాజకీయం. అయితే ఈ ఇసుక చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినటువంటి ఉచిత ఇసుక విధానము పర్యావరణానికి పెనుముప్పుగా కనిపిస్తుంది. మీరు నా వీడియోని చూడండి పూర్తి వరకు, లాస్ట్ వరకు చూడండి. పర్యావరణానికి ఇసుక విధానానికి ఏంటి సంబంధం అనుకుంటున్నారు కదా, ఖచ్చితంగా వివరిస్తాను. అది మీకు తెలియాలంటే నా వీడియో పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. ఇదిగో డిపోల దగ్గర పెట్టినటువంటి బ్యానర్ కట్టారు. ఈ బ్యానర్లు చూసే మీకు ఈ వీడియోని చేస్తున్నాను. చూసారు కదా, కరెక్ట్గా కనిపించకపోవచ్చు, చూడండి. బ్యానర్స్ కట్టారనమాట డిపోల దగ్గర. ఇటువంటి బ్యానర్స్ కట్టడం వల్ల చూసి మీకు ఈ వీడియోని చేస్తున్నాను. ఎంత పర్యావరణానికి ఎంత పెనుముప్పుగా కనిపిస్తుంది, అందుకనే బాధతో ఈ వీడియో చేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారి కంటే ముందు 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నారు. అప్పుడు ఆయన ఉచిత ఇసుక విధానాన్ని తీసుకొచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఉచిత ఇసుక విధానాన్ని రద్దు చేసి ప్రభుత్వం కంట్రోల్లోకి తీసుకుని ఒక టన్నుకి ఇంత రేటు ఫిక్స్ చేసి ఇవ్వటం మొదలుపెట్టారు. అందువల్ల అందరూ ఏమన్నారంటే మేధావులంతా జగన్మోహన్ రెడ్డి గారి ఇసుక విధానం వల్ల భవన నిర్మాణాలు ఆటంకం కలిగి ప్రతిరోజు రోజువారీ కూలీలు, భవన నిర్మాణ కార్మికులు, మేస్త్రీలకు పని దొరక్క రోడ్డున పడ్డారని ప్రతిరోజు విమర్శించారు. ఏ టీవీ పెట్టినా పేపర్ చూసినా అదే వార్త ఉండేది. అంత ఘాటుగా విమర్శించారు.
ప్రభుత్వం కంట్రోల్ ఖచ్చితంగా ఉండాలి, లేకపోతే చాలా పెద్ద ప్రమాదం ఉంది పర్యావరణానికి. ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము రేటులు మనము ప్రశ్నించటం లేదు, అది ప్రభుత్వం పాలసీ, అది పాలసీని మనం గౌరవిస్తాం. ఆ పాలసీలో ఉన్నటువంటి విధానం ఉంది చూసారా, లోపభూయిష్టం, అది ప్రమాదకరము. ఆ విధానాన్ని మనం ప్రశ్నిస్తున్నాం ఈరోజు. ప్రమాదం ఉంది, ఆంధ్ర ప్రజలకు ప్రమాదం అని. ఏంటంటే ఒక వ్యక్తి ఒక ఆధార్ కార్డును ఉపయోగించి ప్రతిరోజు రోజుకి 20 టన్నులు తీసుకోవచ్చు. అంటే 20 టన్నులు తీసుకుని ఆయన వ్యాపారం చేసుకోవచ్చు అనమాట. అంటే ఇసుక మాఫియాకు ప్రభుత్వమే లైసెన్స్ ఇచ్చినట్టుగా కనిపిస్తుంది. ఒక రోజు ఒక వ్యక్తి ఒక ఆధార్ కార్డును ఉపయోగించి 20 టన్నులు తీస్తే సంవత్సరం అంతా సంవత్సరానికి 365 రోజులు ఇంటూ 20 టన్నులు వేస్తే 700 టన్నులు వస్తుంది. ఒక వ్యక్తి 700 టన్నులు అమ్మేయచ్చు మన రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్లో. అంటే ఒక విధంగా ఏం చేశారు, ఇసుక మాఫియాకు ప్రభుత్వమే డైరెక్ట్గా లైసెన్సు పర్మిషన్ ఇచ్చినట్టుగా కనిపిస్తుంది. ఇది కనుక వాస్తవ రూపం దాల్చినట్లయితే ఇసుక మాఫియా ఉంటారు, అన్ని పార్టీల్లోనూ ఉంటారు. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ అభిమానులు, నాయకులు ఎంటర్ అయిపోతారు ఇసుకలో. కాలువల్లోనూ, వాగుల్లోనూ, నదుల్లోనూ ఎక్కడ పడితే అక్కడ ప్రతిరోజు ఇసుకని తవ్వాలంటే కొన్ని లక్షల టన్నులు కనుక తవ్వేసి అమ్మేసుకుంటే, ఇతర రాష్ట్రాలకి సరఫరా చేసి అమ్మేసుకుని వ్యాపారం చేసుకున్నట్లయితే లక్షల టన్నులు ఒక రోజుకి కంట్రోల్ లేకుండా, ప్రభుత్వం కంట్రోల్ లేకుండా విచ్చలవిడిగా ఎవరికి తోచిన విధంగా వారు తవ్వేసుకుని అమ్మేస్తే అత్యంత ప్రమాదకం. ఆంధ్రప్రదేశ్ అత్యంత ప్రమాదకరమైన స్థితిలోకి వెళ్తుంది. ఎందుకంటే వాగులు, వంకలు, కాలువలు, నదుల్లో ఉన్నటువంటి ఇసుక పుష్కలంగా ఉన్నట్లయితే భూగర్భ జలాల్లో వాటర్ వెళ్తుంది, water level, ground water level పెరుగుతుంది. ఇది సహజ సిద్ధ వాటర్ హార్వెస్టింగ్ అనమాట. ఇది ఇంకుడు గుంతలు అంటాం కదా, మనం ఇల్లు కట్టినప్పుడు ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చేటప్పుడు ఇంకుడు గుంత ఏర్పాటు చేయమంటుంది. అంటే వర్షం కురిసినప్పుడు పైన రూపు మీద ఉన్నటువంటి వర్షం అంతా వచ్చి ఇంకుడు గుంతలో తవ్వి అక్కడ కంకర ఇసుకేసినట్లయితే ఆ వాటర్ అంతా అందులో పెట్టినట్లయితే భూమిలోకి వెళ్తుంది. తద్వారా గ్రౌండ్ లెవెల్ వాటర్ పెరుగుతుంది. అది పర్యావరణానికి మేలు చేస్తుంది. ఎలా మేలు చేస్తుంది, ఎలా డ్యామేజ్ జరుగుతుందో చూద్దాం. ఇవి కాలువలు, వంకలు, వాగులు ప్రకృతి సహజ సిద్ధమైనటువంటి వాటర్ హార్వెస్టింగ్, భూగర్భ జలాలను పెంచడానికి సోర్సెస్ ఇవి. ఇసుక లేకపోతే డైరెక్ట్గా సముద్రంలో కలిసిపోతుంది. ఎక్కడైతే ఇసుక ఎక్కువగా ఉంటుందో నదుల్లో, కాలువల్లో, వాగుల్లో ఆ ఇసుక ద్వారా భూమిలోకి వాటర్ వెళ్ళి గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది. మనం వ్యవసాయం చేయడానికి, వ్యవసాయ బోర్లు పనిచేయడానికి గ్రౌండ్ వాటర్ ఉంటేనే బోర్లు పనిచేస్తాయి. తద్వారా వ్యవసాయ పంటలు పుష్కలంగా పండుతాయి. అలాగే మన ఇంటి అవసరాల కోసము బోరు వేస్తాము. అక్కడ బోర్లు గ్రౌండ్ వాటర్ ఉంటేనే మన బోర్లు పనిచేస్తాయి. మన తాగడానికి, వాడుకోవడానికి నీరు లభిస్తుంది. ఈ వాగులు, వంకలు అన్ని నీళ్ళలో, నదుల్లో ఉన్నటువంటి ఇసుక మొత్తం విచ్చలవిడిగా లక్షల టన్నులు రోజుకి తవ్వేస్తే సముద్రంలో కలిసిపోయే నీరు భూగర్భంలోకి నీరు వెళ్లకుండా గ్రౌండ్ లెవెల్ వాటర్ తగ్గిపోతుంది. అది 50 అడుగులు, 100 అడుగులు, 1000 అడుగులు దాకా కిందకి వెళ్ళిపోయింది అనుకోండి, భూమి వేడెక్కిపోతుంది. తద్వారా ప్రకృతి తన ధర్మాన్ని విరుద్ధంగా పనిచేస్తుంది. మరి ఎంత ప్రమాదం జరుగుతుందో చూశారు కదా. ఇది ప్రకృతి సహజ సిద్ధమైనటువంటి వాటర్ను, ఇసుకను కంట్రోల్ ఉండాలి. ప్రభుత్వం కంట్రోల్ ఉండి ప్రతి ఇసుక ర్యాంప్ దగ్గర రోజుకి ఇన్ని టన్నుల కంటే ఎక్కువ తవ్వటానికి వీలు లేదని కంట్రోల్ సిస్టమ్ ఉండాలి. కంట్రోల్ సిస్టమ్ లేకపోతే రోజుకి ఎవరు పడితే ఎన్ని లారీలు పడితే వందల వేల లారీలు అక్కడ తవ్వేస్తే ఆ ఊరిలో ఉన్నటువంటి వాటర్ లెవెల్ అంతా ఇసుక అయిపోయి వాటర్ లెవెల్ తగ్గిపోతుంది. అలా గ్రౌండ్ వాటర్ కనుక తగ్గిపోయినట్లయితే ఈ మంచినీరు ద్వారా, మంచినీటి కాలువల ద్వారా, మంచినీటి నదుల ద్వారా, వాగుల ద్వారా భూగర్భ జలాలు భూమిలోకి వెళ్ళకపోతే భూమి పొరల్లో ఉన్నటువంటి గ్యాప్లో గ్యాప్ ఏర్పడుతుంది. మరి ఆ గ్యాప్ ఎలా నిండుతుంది అంటే ఆంధ్రప్రదేశ్కి సముద్ర తీరము ఎక్కువ, సముద్రం లెవెలు, వాటర్ లెవెల్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి భూమండలానికి సముద్ర లెవెలు నీటి మట్టము తక్కువగా ఉంటుంది కాబట్టి ఆ గ్యాప్ ఈ మంచినీటితో ఈ భూగర్భ లేయర్స్లో గ్యాప్ ఏర్పడిపోతే ఆ గ్యాప్ని ఎవరు ఆక్రమించేస్తారు? సముద్ర జలాలు వచ్చి ఆక్రమించేస్తాయి. ఎప్పుడైతే సముద్రంలో ఉన్నటువంటి ఉప్పు నీరు ఈ గ్యాప్ని ఆక్రమించేసిందో అప్పుడు మీరు వ్యవసాయ బావులు బోరు వేస్తే ఉప్పు నీరు వస్తుంది. మీరు ఇంట్లో తాగడానికి వాడుకునే బోరు ఆన్ చేస్తే ఉప్పు నీరు వస్తుంది, మంచినీటి బదులుగా ఉప్పు నీరు వస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ గోదావరి జిల్లాలో చూసినట్లయితే చేపల చెరువులు, రొయ్యల చెరువుల కోసము బోర్లు వేశారు కదా, తోడేస్తుంటే గ్రామాల్లో ఉన్నటువంటి మంచినీటి బావిలు ఉప్పు నీటిగా మారిపోయినాయి. ఎందుకంటే మంచినీటిని వారు తోడేస్తున్నారు. ఆ గ్యాప్లో సముద్ర నీరు వచ్చి పుల్లైపోతుంది, తద్వారా ఉప్పు నీటిగా మారిపోయినాయి. ఇదే జరిగితే కాలువల్లోనూ వాగుల్లోనూ ఉన్నటువంటి నదుల్లో ఉన్నటువంటి ఇసుకను మొత్తం పూర్తిగా ఎప్పటికప్పుడు తోడేస్తుంటే, కంట్రోల్ లేకుండా తోడేస్తే, ఆ నీరు భూగర్భంలోకి వెళ్ళకపోతే, ఆ గ్యాప్ని సముద్రం నీరు ఆక్రమించేస్తే ఆంధ్రప్రదేశ్ పరిస్థితి అగమ్యగోచరంగా కనిపిస్తుంది, అయిపోతుంది. కాబట్టి మేధావులు అందరూ, పర్యావరణ ప్రేమికులు అందరూ దీన్ని ప్రశ్నించండి, ప్రభుత్వానికి తెలియజెప్పండి. ప్రభుత్వం ఇసుక విధానాన్ని కొద్దిగా మార్పు చేయవలసిన అవసరము, ఆవశ్యకత ఖచ్చితంగా ఉంది. ప్రశ్నించండి ప్రభుత్వాన్ని. ఆంధ్రప్రదేశ్ పరిరక్షణ కోసము ప్రశ్నించండి. ప్రభుత్వం విధానాన్ని మార్చుకుని కంట్రోల్ సిస్టమ్ పెట్టి పర్యావరణాన్ని ఆంధ్రప్రదేశ్ పరిరక్షిస్తుందని telugudesam ప్రభుత్వము ఆశిందాం. మరిన్ని విశ్లేషణలతో sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me.